హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు చక్కటి వడియాల రెసిపీ పప్పు వడియాలు అయితే వేసి చూపించబోతున్నాను. మూడు రకాల పప్పులతో ఈ వడియాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవి సాంబార్ రైస్లో తినడానికి లేదంటే పెరుగులో తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పప్పు వడియాలు ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఈ పప్పు వడియాల కోసం ఒక గ్లాస్ వరకు మినపప్పును తీసుకోండి. అలాగే ఇదే గ్లాస్ మెజర్మెంట్తో అర గ్లాస్ వరకు పచ్చిశనగపప్పును తీసుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్ వరకు, అంటే పావు గ్లాస్ ఉంటుంది, పెసరపప్పును తీసుకోవాలి. ఇందులో క్వాంటిటీ ఎక్కువగా మినపప్పే ఉండాలండి. ఇందులోకి ఒక 20 వరకు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు కట్ట వరకు కొత్తిమీర కూడా పడుతుంది. ఇవన్నీ కూడా ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ వడియాల ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయి వేసేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా వేడెక్కిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న ఈ మినపప్పుని మొత్తం కూడా వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మినపప్పు నెమ్మదిగా వేయించేసుకోవాలి. అస్సలు మాడిపోకూడదండి. మాడిపోకుండా చిన్న మంట మీదనే దోరగా వేయించేసుకుంటే మంచి వాసన వస్తూ ఉంటుంది. మినపప్పు వేగిన తర్వాత ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మినపప్పుని ఒక ప్లేట్లో వేసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఇదే కళాయి స్టవ్ మీద పెట్టేసుకొని కొలిచి పెట్టుకున్న ఈ శనగపప్పును కూడా ఫ్రై చేసుకుందాం. శనగపప్పు వచ్చేసి కొద్దిగా మెత్తగా ఉంటుంది కాబట్టి నెమ్మదిగానే చిన్న మంట మీద ఫ్రై చేసుకోండి. ఇలా వేయించుతూ ఉంటే ఈ శనగపప్పు కూడా మంచి వాసన వస్తుంది. ఇలా పూర్తిగా వేగిన తర్వాత ఈ శనగపప్పును కూడా వేయించి పెట్టుకున్న ఈ మినపప్పులోకి వేసేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా పెసరపప్పును కూడా ఫ్రై చేసుకుందాము. పెసరపప్పు వచ్చేసి తొందరగా వేగిపోతుంది కాబట్టి మాడిపోకుండా చూసుకోండి. చిన్న మంట మీదనే ఈ పెసరపప్పును కూడా దోరగా వేయించేసుకొని ఈ ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పులు కొద్దిగా చల్లారేలోపు ఇందులో కావాల్సిన పచ్చికారాన్ని అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడ పచ్చిమిర్చి ఒక 20 వరకు తీసుకున్నాను. వీటిని ఇలా చిన్న ముక్కలుగా తెంపేసి పెట్టేసుకోండి. మిక్సీ పట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ కూడా ముక్కలు తెంపేసుకొని ఒక మిక్సీ జార్లోకి మొత్తం కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఇలా గ్రైండ్ చేసి ఈ కారాన్ని అయితే పక్కన ఉంచేసుకోండి. అలాగే చూడండి, ఇందులో కొత్తిమీర వచ్చేసి ఈ వడియాల్లోకి ఎక్కువగా పడుతుందండి. నేను ఇక్కడ పెద్ద సైజు ఒకటి తీసుకొని వీలైనంత చిన్నగా ఇలా తరిగి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పప్పులు అనేవి చల్లారాయి కాబట్టి వీటిని కూడా గ్రైండ్ చేసుకుందాం. పూర్తిగా వేడి చల్లారిన తర్వాత ఇలా పెద్ద మిక్సీ జార్లో వేస్తున్నాను మొత్తం కూడా ఒకేసారి.
ఇలా మొత్తం వేసేసి ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి వచ్చేసి జల్లెడ పట్టాల్సిన అవసరం లేదండి. అలాగే ఈ పిండి వచ్చేసి మరీ మెత్తగా కూడా పట్టద్దు, కొంచెం బరకగా ఉండిపోవాలి, రవ్వ రవ్వగా ఉంటుందండి. చూడండి, ఇలా రవ్వ రవ్వగా ఉంటేనే వడియాలు అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే కచ్చపచ్చగా చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసేసి ఇందులోనే మంచి రుచి కోసం నువ్వులను అయితే వేస్తున్నాను. నువ్వులు వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. వడియాలు తినేటప్పుడు నువ్వులు తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా మొత్తం వేసేసుకోండి. మీకు కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువగా వద్దనుకుంటే, ఆ ఫ్లేవర్ నచ్చకపోతే కొంచెం తగ్గించైనా వేసేసుకోవచ్చు. కానీ కొత్తిమీర ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పొడిపిండి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత చూడండి, ఇందులోకి జీలకర్ర అయితే ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. మీరు ముందుగానే వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా జీలకర్ర వేసి కలిపిన తర్వాత నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని చపాతీ ముద్దలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మరీ గట్టిగా కలపకూడదు. నీళ్ళు అనేది ఒకేసారి కూడా వేయకూడదు. పిండికి ఎంత నీళ్ళు అయితే సరిపడతాయో ఆ నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. చూడండి, పిండి అనేది చక్కగా కలిసిపోయింది. పిండి ఇలా చపాతీ ముద్దలా సాఫ్ట్గా ఉంటేనే మనకి వడియాలు అనేవి చక్కగా వస్తాయి. ఇలా పిండి అంతా కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 1 అవర్ అయినా సరే పిండిని కొద్దిగా నాననివ్వాలండి. మనం ఈ పిండిని రవ్వ రవ్వగా గ్రైండ్ చేసాం కాబట్టి ఆ రవ్వ అనేది కొద్దిగా నానటానికి టైం పడుతుంది. ఒక 1 అవర్ 1.5 అవర్ వరకు మూత పెట్టి పక్కన ఉంచేసుకోవాలి. నేనైతే 2 అవర్స్ వరకు ఉంచాను. ఈ 2 అవర్స్లో మనకి పిండి అనేది ఇలా రవ్వ కూడా మెత్తగా నానిపోయి సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి అనేది సాఫ్ట్గా ఉంటే వడియాలు చేసుకోవడానికి ఈజీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మనం వడియాలు ఏ సైజులో కావాలనుకుంటామో దాన్ని బట్టి పిండి బాల్స్ అయితే రెడీ చేసుకోండి. మొత్తం కూడా ఇలా రెడీ చేశారంటే ఒకేసారి వడియాలు ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక చిన్న ప్లేట్ అయితే తీసుకోండి. ఫ్లాట్గా ఉండే ఒక ప్లేట్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ తడి చేసి తీసుకోండి. ఇలా తడి క్లాత్ ఈ ప్లేట్ పైన వేసేసుకొని వడియాలు అయితే ఒత్తుకుందాము. ఇలా చిన్న పిండి బాల్ తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ అవ్వడానికి చేతిని కొద్దిగా నీళ్ళతో తడి చేసేసుకున్నామంటే వడియాలు ఒత్తేటప్పుడు పగుళ్ళు రాకుండా చక్కగా రౌండ్ షేప్లో వస్తుందండి. ఈ వడియాలు వచ్చేసి మరీ మందంగా చేసుకోకూడదు, మరీ పల్చగా ఉంటే విరిగిపోతాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే విరిగిపోకుండా చక్కగా వస్తాయి. మిగిలిన పిండి ముద్దలన్నీ కూడా ఒకే విధంగా ఇలా ప్రిపేర్ చేసుకొని ఇలా ఒక క్లాత్ పైన అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం కూడా ఒక 2 రోజుల వరకు అయితే ఎండలో వేసి ఆరబెట్టాలండి. ఒకవైపు ఆరిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేస్తూ 2 రోజుల వరకు ఆరబెట్టారంటే ఈ వడియాలు వచ్చేసి చక్కగా ఆరిపోయి చూడండి మూడో రోజుకి ఇలా వచ్చేస్తాయి. అన్నీ కూడా చాలా బాగా ఆరిపోతాయండి.
చూసారా, ఆరిన తర్వాత ఒక్కటి కూడా పగుళ్ళు అనేవి రాకుండా చక్కగా వచ్చాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేడిగా ఉండాలి ఆయిల్ వీటిని వేయించేటప్పుడు. చూడండి, మనకి కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి వేయించినప్పుడు. ఇలా రెండో వైపు కూడా చక్కగా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ అనేవి డార్క్గా వస్తాయి కాబట్టి మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా వేగితే సరిపోతుంది. ముందుగానే పప్పులు వేయించాం కాబట్టి వీటిని ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకవైపు వేయంగానే ఇలా నురుగులు వస్తూ ఉంటాయి కదా, రెండో వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేశారంటే చూడండి ఈ కలర్తో చక్కగా వస్తాయి. మనకి వడియాలు అయితే రెడీ అయిపోయాయి. మూడు రకాల పప్పులతో టేస్టీ వడియాలు అయితే రెడీ అయిపోయాయండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. పప్పన్నంలో నంచుకోవడానికి, సాంబార్ రైస్లోకి, అలాగే పెరుగన్నంలో కూడా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ప్రాసెస్లో ఈ వడియాల రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఈ వడియాలని ఒకసారి పెట్టుకున్నామంటే ఒక 2 నెలలు స్టోర్ చేసుకోవచ్చండి. మధ్య మధ్యలో ఎండలో వేస్తూ ఉన్నారంటే ఎప్పుడు లాగానే ఫ్రెష్గా ఉంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే subscribe to my YouTube channel అండి. Thank you for watching.